సో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ టీయూసీ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్టీపీ యూసీ క్యాలెండర్ డైరీ 2025ను ఆ పార్టీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్ ఆవిష్కరించారు. వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్ టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు Punuru Gautam Reddy, YSR TUC vice president Y Srinivasu, Visakha జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్, రాజారెడ్డి, కుమార్ రెడ్డి, మెహరాజ్, సురేష్ మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో వీరందరూ కూడా సో టీయూసీ అంటే వీరందరూ కూడా ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి డైరీని ఆవిష్కరించారన్నమాట. క్యాలెండర్ డైరీని అయితే ఆవిష్కరించడం అయితే జరిగిందనమాట. సో ఏదైతే ఈ పార్టీకి సంబంధించి చెందిన ఉద్యోగ సంఘాలు అయితే ఉన్నాయో ఈ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వంతో అయితే అసెంబ్లీలో పోరాడుతూ ఉన్నాయన్నమాట. అసెంబ్లీలో వీరైతే పోరాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి బకాయిలు, పెండింగ్ బకాయిలు ఇవ్వాలని చెప్పేసి వీరందరూ పోరాడుతూ ఉన్నారన్నమాట. ఇందులో భాగంగానే ఈ డైరీని అయితే ఆవిష్కరించడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.